Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. ధర్మం సందేహం కార్యక్రమానికి స్వాగతం. మన ఆచార వ్యవహారాలు సనాతన ధర్మానికి సంబంధించి, అలాగే పండుగలకు సంబంధించి ఎన్నో ధర్మ సందేహాలు తలెత్తుతూ ఉంటాయి కదా. మరి అటువంటి ధర్మ సందేహాలన్నిటికీ చక్కని సమాధానాలు తెలియజేసేందుకు ఈరోజు మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మికవేత్త పి రమాదేవి గారు. వారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం రమ్మగారు.
నమస్తే అమ్మా.
రమ్మగారు, మనం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి నిద్రించే వరకు మన దైనందిన జీవితంలో ఏ ఆధ్యాత్మిక క్రతువు చేసినా సరే ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి కదా. మరి అవన్నీ నివృత్తి అయ్యే వరకు మనసు అనేది కుదుటుగా అనిపించదు. మరి అటువంటి కొన్ని ధర్మ సందేహాలను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చామండి. వాటిల్లో మొదటిది, మనం చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళేటప్పుడైనా, గుడికి వెళ్ళేటప్పుడు కానీ, అనారోగ్యంతో ఉన్న వాళ్ళని చూడటానికి వెళ్ళేటప్పుడు కానీ ఒట్టి చేతులతో వెళ్ళకూడదు అని అంటారు కదా, ఎందుకు రమ్మగారు?
ప్రధానంగా చిన్నపిల్లలు దేవుడితో సమానం అంటారు. పిల్లల దగ్గరికి వెళ్ళేటప్పుడు, ఆ పిల్లల్ని చూడటానికి వెళ్ళినప్పుడు పండ్లు కానీ, లేకపోతే ఆ తల్లి బ్రెడ్ తింటే పాలు బాగా వస్తాయని బ్రెడ్ ప్యాకెట్ కానీ తీసుకొని వెళ్తాం. ఒట్టి చేతులతో వెళ్ళటం వల్ల ఏంటిది అంటే, గుడికి వెళ్ళినా కానీ ఆలయానికి భగవంతుడి దగ్గరికి వెళ్తున్నాం, కొబ్బరికాయ, పండ్లు, పువ్వులు ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళి ఇవ్వాలి. అలాగే వృద్ధుల్ని కూడా మంచంలో ఉండొచ్చు, లేకపోతే పెద్దవాళ్ళు కొంతమంది కోడళ్ళు వేరే ఎక్కడో ఉంటారు, అప్పుడప్పుడు చూడటానికి వస్తారు, ఒట్టి చేతులతో రాకూడదని ఏవో ఒకటి తీసుకొస్తారు. ఇదే కాదు, మనం ఎవరింటికి వెళ్ళినా కూడా ఉట్టి చేతులతో వెళ్ళకూడదు. కనీసం స్వీట్లు, హాట్లు కానీ పండ్లు కానీ ఇవి ఏవో ఒకటి తీసుకొని వెళ్ళాలి అని చెప్తారు. ఉట్టి చేతులతో వెళ్ళటం వల్ల అక్కడ మన మనస్తత్వం తెలిసిపోతుంది అక్కడికి వెళ్ళినా కానీ. అంటే వీళ్ళు ఏదీ లేదు, ఉట్టి చేతులతో వచ్చారు, ఏమీ తీసుకురాలేదని మాత్రం అనిపించుకోకూడదు. ఇక్కడ వాళ్ళకేం ఉండక మనం తీసుకెళ్లే వాటి కోసం ఎదురు చూడరు. ఇప్పుడు వాళ్ళకేం ఉండవా, బ్రహ్మాండంగా ఉంటాయి, ఎంతో మంది వస్తూ ఉంటారు, తెచ్చేవాళ్ళు తెస్తూ ఉంటారు. ఇంకా గర్భిణీ స్త్రీల దగ్గరికి వెళితే వాళ్ళ ఇంట్లో చాలా వరకు మీ కోడలు కానిపోయిందంట కదా అని వెళ్ళినప్పుడు ఉట్టి చేతులతో పిల్లల దగ్గరికి వాళ్ళు ఏం తినరు, పిల్లలు ఆ చంటి బిడ్డలు ఏం తింటారో ఆ తల్లి తినటం వల్ల పుష్టిగా ఆరోగ్యంగా ఉండి ఆ బిడ్డకి చక్కగా ఆరోగ్యం పెంపొందుతుంది అని చెప్పి పండ్లని కానీ బ్రెడ్ని కానీ తీసుకొని వెళ్తారు. వయసు అయిపోయి వృద్ధులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళినప్పుడు వాళ్ళు బాగా శరీరం ఉడికిపోయి ఉంటుంది, ఇంకేముండదు. వాళ్ళ వయసులో ఉన్నప్పుడు బాగా పనులు చేసి చేసి వృద్ధాప్యం వచ్చి ఉంటుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ప్రేమతో ఈ పళ్ళని తినండి, మీరు ఆరోగ్యంగా ఉంటారంటే ఇక్కడ మన మనస్సు అక్కడ తెలుస్తుంది అనమాట. అలా ఈ పండ్లను తీసుకొని వెళ్ళటం. ఆలయానికి వెళ్ళినప్పుడు భగవంతుడి దగ్గరికి ఆయనకు ప్రసాదం నివేదించాలి. మనం ఏ వండిందో తీసుకొని వెళ్ళలేం. అప్పుడు మనం మామూలుగా ఎప్పుడు వెళ్ళినా కొబ్బరికాయని తీసుకెళ్తాము, ఆ పళ్ళని ఏ సీజన్లో అయితే ఆ పండ్లను తీసుకొని వెళ్తాము. అలాగే ధూపము, దీపము ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళిస్తూ ఉంటాం.
అయితే మనం ఇక్కడ భగవంతుడికి ఆయన సృష్టే కదా, ఆయనకు ఇవ్వాలనా అంటే ఖచ్చితంగా ఇవ్వాలి. ఒట్టి చేతులతో వెళ్ళటం వల్ల నిజంగా చెప్తున్నా భగవంతుడు కూడా ఆయన మదిలో కూడా తోస్తూ ఉంటదన్నమాట. ఆయన చూసినప్పుడు ఒట్టి చేతులతో వచ్చాడు వీడికి ఎంత ఇచ్చినా ఇంతే కదా, ఎంత ఐశ్వర్యాన్ని ఇచ్చినా ఇంతే కదా అన్న ఆలోచన వస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో ఏం జరుగుతుందంటే ఆలయాల్లో కొబ్బరికాయని తీసుకొని వెళ్తే మీరే అక్కడెక్కడో ఉంటుంది కొట్టుకొని రాపోండి అంటారు.
అవును.
కొంతమంది తెలిసిన వాళ్ళైతే అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని వస్తారు. కొత్తగా వెళ్ళిన వాళ్ళు అంటే, కొత్తగా అంటే అది పెట్టినప్పటి నుంచి గుడికి వెళ్ళటం అనేది వాళ్ళు చూసి ఉండరు. కాబట్టి అబ్బా ఈ కొబ్బరికాయ తీసుకెళ్తే అక్కడికి వెళ్ళి కొట్టుకొని రావాలి అనే ఒక దృష్టితో డబ్బులు వేద్దాం మనం హుండీలో అన్న ఆలోచనతో కూడా ఉంటారు. అలా కాదు, హుండీలో డబ్బులు వేస్తే అది ఆలయ అభివృద్ధికి వెళ్ళిపోతుంది. భగవంతుడికి మనం మళ్ళీ తిరిగి ప్రసాదం స్వీకరించాలిగా. అవి భగవంతుడి దగ్గర పెట్టి మనకే ఇస్తారుగా కొబ్బరికాయ కానీ ఆ పండ్లు కానీ ఏవైనా మనం ప్రసాదంగా స్వీకరిస్తాం కదా. అందుకే ఒట్టి చేతులతో వెళ్ళకండి, ఏదో ఒకటి తీసుకొని వెళ్ళండి. మీకు ఎంత ఏ స్తోమతలో ఉంటే అంత తీసుకొని వెళ్ళండి. ఇప్పుడు మనకి పండ్ల దగ్గరకు వచ్చేవారు కూడా చాలా ఖరీదైపోయాయి. ఓ 300-400 లేనిది కనీసం ఒక 5-6 పండ్లు కూడా రావట్లేదు. అప్పుడు ఏం చేస్తారు, బ్రెడ్ ప్యాకెట్ కొనుక్కొని వెళ్దాం, అదైతే ఒక 20 రూపాయలు 30 రూపాయలు అన్న ఆలోచనకు వచ్చి బ్రెడ్ ప్యాకెట్ తీసుకెళ్తారు. ఇక్కడ ఆరోగ్యం కూడా ఆలోచించాలి. వృద్ధుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు బ్రెడ్ తినడం వల్ల వాళ్ళ జీర్ణశక్తి మందగిస్తుంది. మామూలుగానే వృద్ధాప్యంలో జీర్ణశక్తి మందగిస్తుంది. దీనికి తోడు మనం తీసుకెళ్ళిన వాటి వల్ల వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు. ఎప్పుడు కూడా మనం ఎవరికైనా ఒక ఆహారం పెడుతున్నామంటే అవతల వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, అనారోగ్యం పాలు కాకూడదు. అందుకు పండ్లు తీసుకొని వెళ్ళండి అని చెప్తారు. ఇక్కడ మనకి ఇన్ని ఇబ్బందికరమైన పరిస్థితుల మధ్యలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా తీసుకెళ్ళాలా అన్న ఆలోచన వస్తుంది. ఓ పోనీ యాపిల్స్ దానిమ్మ ఇవి తీసుకోలేమంటే ఒక డజన్ అరటిపళ్ళు అయితే మనకు 60 రూపాయలు 70 రూపాయల్లో వస్తాయి. అవైనా తీసుకుని వెళ్ళి ఇవ్వటం అనేది మనం నేర్చుకోవాలి. కారణం పెద్దగా ఏమీ లేదు, ఖచ్చితంగా తీసుకుపోతే వాళ్ళు మన మనసు ఏందో తెలుస్తుంది అక్కడ, మనం వాళ్ళ మంచి కోరుతున్నామా లేదా అనేది.
రమగారు, మరొక సందేహం అండి. రామకోటి రాయాలి అని అనుకునే వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి? ఎప్పుడు ప్రారంభిస్తే మంచిది? ఎప్పటిలోగా పూర్తి చేయాలి?
ఇది ఇంటి పరిస్థితులు, ఇంట్లో ఉన్న పనులను బట్టి కూడా కొంచెం ఉంటుంది మనకి. అయితే రామకోటిని మన సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మనం రోజుకు 5 లైన్లు రాస్తామా, సమయం ఉన్నోళ్ళు ఒక పేజీ రాస్తూ ఉంటారు, ఇంకా బాగా సమయం ఉన్నోళ్ళు 5 పేజీలు 6 పేజీలు రాస్తూ ఉంటారనమాట. అయితే ఎప్పటికల్లా అయిపోగొట్టాలి అనేది మీరు రోజు ఎన్ని రాస్తారో అవి లెక్క పెట్టుకొని అయిపోగొట్టుకోవాలి. ఇక్కడ అయిపోవాలి అన్న నియమం అయితే పెట్టుకోకూడదు. ఎందుకంటే మహిళలైతే వాళ్ళకి నెలసరి ఇవన్నీ ఇబ్బందులు వస్తాయి. ఏదైనా వివాహాది శుభకార్యాలకు వెళ్ళినప్పుడు ఇది ఎక్కడికంటే అక్కడికి మోసుకొని వెళ్ళకూడదు.
మన ఇంట్లో ఉన్నప్పుడే మనం రాయాలి. అలాగే మొదలు పెట్టడం ఎప్పుడు అంటే ఏకాదశి శనివారాలు వస్తే చాలా మంచిది. ఆ రోజున శ్రీరామచంద్రుడికి కూడా చాలా ముఖ్యమైన దినం కాబట్టి పానకం, వడపప్పు తయారు చేసి ఆ స్వామివారి దగ్గర ఈ యొక్క గ్రంథాన్ని, రామకోటి పుస్తకాన్ని పెట్టి, ఒక పుష్పాన్ని పెట్టి, ఇవి పెట్టి కొబ్బరికాయను కొట్టి స్వామివారిని ప్రార్థించాలి. ఏమని? ఇవి రాస్తున్నాను, ఎటువంటి ఆటంకం లేకుండా రాయాలి స్వామి అని మాత్రం స్వామివారికి మనం చెప్పాలి. ఆయన అప్పుడు మనకు ఆటంకాలు రానివ్వడు. అది మొదటి రోజు ఏ సమయంలో మొదలు పెట్టారు, ఉదయమా సాయంత్రమా, అదే సమయానికే రాయాలి. ఇప్పుడు మనకేం జరుగుతుంది, ఇట్లాంటి పెద్ద పెద్ద సిటీల్లో ఏమవుద్దంటే ఏదన్నా పని ఉండి బయటికి వెళ్ళిపోతాం. పొద్దున్న 9కి వెళ్ళాలన్నప్పుడు ఇంట్లో దీపారాధన చేస్తాం, కానీ ఇది రాసే సమయం ఉండదు. మరి అప్పుడు ఏం చెయ్యాలి అంటే ఇంకా తప్పదు, సాయంత్రం రాయాల్సిందే. ఒకరోజు కూడా వదలకుండా రాయటం అనేది, అంటే నెలసరి తప్ప పనులను పక్కకు పెడితే, అలా మొదటి రోజు మనం ఎన్ని లైన్లు రాసాము, ఎన్ని పేజీలు రాసాము, రోజు కూడా అవే రాయాలి. అదే మీ సమయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని రాయాలి. అయితే నియమాలు ఉంటాయి రాసేటప్పుడు. శుచిగా శుభ్రంగా స్నానం, మొదటి రోజు మాత్రం తల స్నానం చేసి మొదలు పెట్టాలి. మిగతా రోజుల్లో కంఠ స్నానం చేస్తూ మీరు ఏ ఏ రోజుల్లో తల స్నానం చేసినా సరే ఉతికి శుభ్రపరిచిన దుస్తులు ధరించాలి, సాంప్రదాయమైన దుస్తులు. మేము నైటీలు వేసుకుంటాం ఇంట్లో అండి, ఒక టవలో కండువాను వేసుకొని రాస్తామంటే కాదు, చీర కట్టుకోండి శుభ్రంగా. వృద్ధులో మంచంలో ఉండి ఊరికే కూర్చొని రాసే వాళ్ళైతే తప్పదు, వాళ్ళకి చేతులు పైకి రావు, లేకపోతే ఇంకేదో చీర కట్టుకోవటానికి రాదు అన్నప్పుడు నైటీలు వేస్తారు, కండువా వేసుకొని రాయటంలో తప్పులేదు. అదే చెప్తున్న, సమయం సందర్భాన్ని చూసుకొని రాసుకోవాలి. అలా శుచిగా మౌనంగా ఉంటూ రాయాలి. రామకోటి రాసేటప్పుడు తల కూడా తిప్పి చూడకూడదు అంటారు. ఆ పుస్తకంలో ఆఖరిన ఉన్న అట్టకి రాసి ఉంటుందన్నమాట, మౌనంగా రాయాలి, తల కూడా తిప్పి చూడకూడదు, ఎత్తకూడదు, మాట్లాడకూడదు అనేది నియమం. ఈ నియమాలతో రామకోటి రాస్తే తప్పకుండా ఆయన శ్రీరామచంద్రుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది.
మరొక సందేహం రమ్మగారు, భద్రాచల తలంబ్రాలని ఇస్తూ ఉంటారు కదా, దాంట్లో మనకి ముత్యం అనేది వస్తుంది ఆ తలంబ్రాలతో పాటు. ఆ ముత్యాన్ని ఏం చేయాలండి?
చాలామంది ముత్యము, అక్షింతలు ఈ రెండు కూడా మనకి అక్కడి నుంచి ఈ మధ్యలో పోస్టల్ వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. ఓ 150 రూపాయలు కడితే మీకు స్వామివారి అక్షింతలు, ముత్యము దానిలో ఉంటుంది, తెచ్చిస్తామని చెప్పి మాకు కూడా అందజేశారు వాటిని. అక్షింతలు ఇంట్లోని వాళ్ళందరూ వేసుకోవాలి. ముఖ్యంగా వివాహం ఎవరికి కాదో ఆలస్యం అవుతూ ఉంటుందో వాళ్ళకి వేస్తే చాలా మంచిది. స్వామివారి తలంబ్రాలు కదా, త్వరలో వారికి ఎటువంటి ఆటంకాలు లేకుండా వివాహం అనేది జరుగుతుంది. ముత్యం దగ్గరికి వచ్చే వరకు ఇంట్లో చిన్న బిడ్డలు ఉన్నారనుకోండి, ఆ ముత్యాన్ని ఒక నల్ల దారంలోకి ఎక్కించి వాళ్ళకి కడితే శ్రీరామ రక్షగా ఉంటుంది.
శ్రీరామ రక్ష సర్వద్ర జగద్రక్ష అంటారు కదా, అలా ఆ బిడ్డ కన్నా వెయ్యాలి. లేదు మన మంగళసూత్రంలో ముత్యాలు పాడైపోయాయి అనుకోండి, అవి తీసేసి వాటి స్థానంలో ఇవి ఎక్కించుకుంటే కూడా చాలా మంచిది. ఇప్పుడు నా దగ్గర చాలా ఉన్నాయి ముత్యాలు. నాకు ఒక ఆలోచన వచ్చింది, ఒక నల్లపూసల దాంట్లో మధ్యలో ఆ ముత్యాలకు మధ్యలో ఒక చిన్న పెండెంట్ ఏదన్నా వేసుకొని అలా తయారు చేసైనా వేసుకోవచ్చు. ఇలా మనం ఆ ముత్యాలని వాడుకోవచ్చు. లేదు ఆ ముత్యం వేసి చిన్నపిల్లలకి ఏవైనా చెవిదిద్దులు చేయిస్తారా, అన్నీ రక్షణిచ్చేవే కదా ఇవి ముత్యాలు అనేవి.
అవును.
ఎవరికైనా ఇంట్లో కొడుకు పెళ్ళి అవుతుంది, కోడలికి మంగళసూత్రాల్లో ముత్యం వేయాలిగా, ఈ ముత్యాలు రెండు ఉంటే అందులో మనకు ఉపయోగపడతాయి, అలా వాడుకోవచ్చు.
మరొక సందేహం రమ్మగారు, డబ్బు స్థిరంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలని కూడా కోరుకుంటూ ఉంటారు. అలాంటి డబ్బు స్థిరంగా ఇంట్లో నిలవాలి అని అంటే ఏం చేయాలండి?
అందరికీ కోపం వస్తుందేమో కానీ ముందుగా ఈ మనం షాపింగ్లు చేసే యాప్స్ తీసేస్తే స్థిరంగా డబ్బులు ఉంటుంది అందరికీ. నా దగ్గర నుంచి కూడా ఖచ్చితంగా అందరి ఫోన్లలో, మహిళల దానిలలో అయితే ఎన్ని యాప్స్ ఉంటాయో షాపింగ్లు చేసేవి. ఇలా జీతం రాగానే అలా అలా కొనేయాలి. ఎందుకో తెలియదు, ఈ మధ్యకాలంలో బాగా పిచ్చి పెరిగిపోయింది. మళ్ళీ వీడియోలు తీసి మళ్ళీ స్టేటస్ల్లో మేము దీని నుంచి ఇది తీసుకున్నాం. పూర్వకాలంలో ఇంట్లో ఉన్న సామాన్లు ఏవైనా వంటింట్లోటి కానీ, బెడ్రూముల్లో కానీ, హాల్లో కానీ తరతరాలుగా అందించబడే, ఎవరు కొనేవాళ్ళు కాదు. ఇప్పుడు ఏంటిది అంటే చాలా బాగా కనిపించాలి, కొత్త కొత్తగా ఉండాలి. పాడైపోయి చీలిపోయి అవి అసహ్యంగా ఉంటే తీసేయాలి తప్పితే, బాగున్నా కూడా ఇది 10 ఏళ్ళు అయిందని తీసేస్తే కొత్తవి కొంటూ ఉంటే స్థిరంగా ఉండటం అనేది ఎక్కడ ఉంటుంది? ఇది మొదటగా గుర్తుపెట్టుకోవాల్సింది. తర్వాత ఆరాధనకు వచ్చే వరకు డబ్బు స్థిరంగా ఉండాలి అంటే మనకి జీతం పడగానే కొంత సేవింగ్స్ తప్పకుండా తీయాలి. 100 రూపాయలు జీతగాడైనా 10 రూపాయలు పక్కకు పెట్టవలసిందే. మనకిప్పుడు పెద్ద పెద్ద సినిమా యాక్టర్స్ సీనియర్స్ చెప్తారు చూడు, 100 రూపాయలు జీతం, 1000 రూపాయలు జీతం అంటే వాళ్ళు 200 పక్కకి సేవింగ్స్ పెట్టాలి. అలా పెడితేనే స్థిరంగా ఉంటుంది. ఎంత కావాలో అంత వాడుకోవాలి, మిగతాది దాచుకోవాలి. అంతేకాని పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టు ఎవరో ఏమో కొన్నారని మనం కూడా అందరం పెట్టుకుంటే లక్ష్మీదేవి స్థిరంగా ఉండదు. లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అని అంటే ఇల్లు ఎప్పుడు పరిశుభ్రంగా ఉండాలి. అది పెద్ద బంగ్లా అవ్వచ్చు, ప్యాలెస్ అవ్వచ్చు, గుడిస్ అవ్వచ్చు. గుడిస్ అయినా శుభ్రంగా ఉండాలి. ప్రతి నిత్యం ఇంట్లో దీపారాధన జరగాలి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ఇష్టమైన ఆరాధన చేయటం ఇక్కడ మనకి ప్రధానం అన్నమాట. అలాగే ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవటం, కుంకుమ పసుపులతో అలంకరించటం, ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేయటం, ఇవి తప్పనిసరి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఎవరింట్లోనైనా స్థిరంగా ఉంటుంది. ఇంకోటి, భార్యాభర్తలు మాటికి చీటికి మాటికి కీచులాడుకుంటూ ఉంటారు, ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు.
భార్యాభర్తలు ప్రేమగా ఉండాలి, అణిగిమణిగి సర్దుకొని పోవాలి. ఏదైనా వస్తాయి గొడవలు అనేది రాలేదు ఒక భార్యాభర్తల మధ్యలో అంటే అలా బంధం సరిగా లేదు, ఎవరికి వాళ్ళు బతుకుతున్నారని అర్థం. ఏదో ఒక గొడవ వస్తేనే ప్రేమతోనే గొడవ వస్తుంది భార్యాభర్తల మధ్యలో ఎక్కువగా. దాన్ని అర్థం చేసుకోవాలి ఎవరో ఒక్కరు, భర్తనా భార్యన ఎవరో ఒకరు అర్థం చేసుకుంటే ఆ కుటుంబం సౌఖ్యంగా ఉంటుంది, లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలాగే ఇప్పిన బట్టలు వేసుకోకూడదు, విప్పిన బట్టలు అలా వారాలు వారాలు ఉంచకూడదు. ఎప్పుడు బెడ్షీట్లు కానీ ఏవైనా శుభ్రంగా ఉండాలి. ఇంట్లోకి వస్తే అబ్బా భలే ఉంది వీళ్ళ ఇల్లు అనేలాగా ఉంటే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఉదయాన్నే లేవాలి. 11, 12 తెల్లవారిన తర్వాత పడుకుంటే కూడా లక్ష్మీదేవి స్థిరంగా ఉండదు. కాబట్టి చాలా నియమాలు ఉన్నాయి లక్ష్మీదేవి స్థిరంగా ఉండటానికి. కనీసం మనకు వీలైనన్నైనా మనం ఆచరించాలి.
లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఆ ఇంటి ఇల్లాలు ఎలా ఉండాలండి?
ఖచ్చితంగా ఇంటికి ప్రధానం ఇల్లాలు. ఇంటిని చూస్తూనే ఇల్లాలు యొక్క మనస్తత్వాన్ని చెప్పేవాళ్ళు ఒక కాలంలో. అయితే ఇప్పుడు కూడా ఎప్పుడైనా కానీ ఇల్లు శుభ్రంగా ఉంది, ఎక్కడ ఉండాల్సిన వస్తువులు అక్కడ ఉన్నాయి అంటే ఆ ఇంటి ఇల్లాలు సక్రమంగా ఉంది అని అర్థం. ఉన్న సమయం ఏదైనా కానీ ఉద్యోగాలు చేస్తున్నారు, వారానికి ఒకసారైనా ఇంటిని మొత్తం సర్దుకోవటము ఇవన్నీ కూడా చేసుకోవాలి. అలాగే తను ప్రతి నిత్యము ఇంట్లో అందరికంటే ముందు నిద్ర లేవాలి. తను లేస్తూనే ఇంటిని శుభ్రం తనే చేసుకోవాలి, విసుక్కోకూడదు, కోప్పడకూడదు. చేసుకొని స్నానం చేసి ఆ తర్వాతే వంటింట్లోకి రావాలి. వంటిల్లు కూడా రాత్రే శుభ్రం చేసుకుంటే ఉదయాన్నే మనం వంటింట్లోకి వెళ్ళగానే అబ్బాయి ఆనందం, ఒక ఆనందం వేస్తుంది. లేవగానే అబ్బా ఈ షింకు సరిగా లేదు, ఆ ప్లాట్ఫామ్ సరిగా లేదని విసుక్కోకుండా ముందు రోజు అన్నీ శుభ్రపరచుకోవాలి. వంటింట్లోకి వెళ్ళి మొదటగా పాలనే కాచాలి. ఎలాగూ టీ తాగుతాం, లేకపోతే పెరుగు తోడు పెడతాం లేవగానే, అవి చెయ్యండి. అవి చేస్తే చాలా మంచిది. ఇంకొకటి, నుదుటిన కుంకుమ తప్పనిసరి మహిళకి, జడ తప్పనిసరి. విరబోసుకొని తిరగడం కాదు, సాంప్రదాయమైన దుస్తులు వేసుకోవాలి. లక్ష్మీదేవిలాగా ఏ ఇంట మహిళ తిరుగుతుందో ఆ ఇంట్లో లక్ష్మీ స్థిరంగా ఉంటుంది. సౌమ్యంగా ఉండాలి, ఎక్కువగా మాట్లాడకూడదు. వరలక్ష్మీ వ్రత కథనే మనకి అన్నీ సూచిస్తుంది. ఆవిడ ఏ విధంగా ఉందని వరలక్ష్మీదేవి ఇచ్చిందో అంతే ఇక్కడ కూడా మహిళ అలాగే ఉండాలి. అత్తమామల్ని, అతిథుల్ని సేవించాలి, పిల్లల్ని చక్కగా పెంచాలి, అభివృద్ధి పదంగా పిల్లల్ని తీసుకెళ్ళాలి, పురాణాలు చెప్పగలగాలి. పిల్లలు కోపడుతున్న, భర్త కోపడుతున్న సౌమ్యంగా మాట్లాడుతూ మన దారిలోకి తెచ్చుకోవాలి. ఇలాంటివన్నీ ఏ స్త్రీ ఆచరిస్తుందో ఆ ఇంట్లో తప్పకుండా లక్ష్మీదేవి ఉంటుంది. ధనాన్ని కూడా పిల్లల భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం, ఇప్పుడు కాలంలో అయితే మన కోసం కూడా దాచుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు అనారోగ్య సమస్యలు వస్తాయో తెలియదు.
అవును.
కాబట్టి ధనాన్ని ఎక్కువగా వ్యయం చేయకుండా దాచుకోవటం అనేది ఇక్కడ మహిళకి ప్రధానం.
రమగారు, ఈ లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అని అంటే ఈ మధ్యకాలంలో శుక్రవారం రోజు ఉప్పు దీపాన్ని వెలిగించమని కూడా చెప్తూ ఉన్నారు కదా. అసలు ఈ ఉప్పు దీపాన్ని వెలిగించటం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలా వెలిగించాలి?
ఖచ్చితంగా. చాలామంది అంటారు ఉప్పు మీద దీపం పెడితే ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఏం జరుగుద్ది, ఉప్పు మీద దీపం పెట్టడం ఏంటిదని. ఇవి ఆచరించి ఆ ఫలితాన్ని పొందిన వాళ్ళని అడిగితే చెప్తారు. ఇది మన ఛానల్లోనే నేను ఒకసారి చెప్పినప్పుడు ఒకళ్ళు ఛానల్ చూసి దాన్ని ఆచరించారు, నాకు తెలిసిన వాళ్ళే. వాళ్ళకి ఎన్నో ఏళ్లగా కోర్టులో వివాదంలో బాగా ఖరీదైన ఒక స్థలం ఉన్నది. ఇది మూడో వారము, ఈ వాళ్ళు 16 వారాలు అనుకున్నారు, మూడో వారం ఈ ఉప్పు దీపం పెట్టగానే 3 వారాలకే వాళ్ళ ఆస్తి, వాళ్ళకి 10 ఏళ్ల నుంచి పోరాడుతున్న ఆస్తి వాళ్ళ ఇంటికి వచ్చేసింది కోట్ల రూపాయల రూపంలో. ఇది ఒక్కటే నిదర్శనం, ఏది పడితే అది మాట్లాడడం కాదు. ఒక శుక్రవారం పొద్దున్నే లేవటం, ఏదైనా ఆస్తి తాకట్టులో ఉన్నా కానీ, లేదా మనకి వ్యాపారంలో అభివృద్ధి కానీ, ఏది జరగాలన్నా ఈ ఉప్పు దీపం చాలా బాగా పనిచేస్తుంది. తెల్లవారుజామున బ్రహ్మీకాల ముహూర్తంలో లేవటం, ఇల్లు శుభ్రం చేసుకోవటం, గడపని పూజించుకోవటం, ప్రధానంగా గడప తులసిని పూజించిన తర్వాతే పూజామందిరంలోకి వెళ్ళి లక్ష్మీదేవి ఫోటో ఉంటే శుభ్రం చేసి అమ్మవారికి జాజి పూలు కానీ మల్లెపూలు కానీ మాలగా వేసి అమ్మవారికి ప్రత్యేకంగా ప్రసాదాన్ని తయారు చేయాలి. పాలతోనే చేయాలి. అమ్మవారి నామాన్ని మనసులో జపం చేసుకుంటూ చేయాలి. చేసి అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరం పుస్తకం దగ్గర పెట్టుకొని మనం ఏం చేయాలి, ఒక ప్రమిదలో ఉప్పు పోయాలి, దాని మీద ఇంకో ప్రమిద పెట్టి దీపాన్ని వెలిగించాలి. ఇది ఆవు నేతితో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. మొదటగా అది స్వచ్ఛమైన ఆవు నెయ్యి. ఎక్కడో 5 రూపాయల ప్యాకెట్లు అమ్ముతున్నారంటే అది ఆవు నెయ్యి కాదు, ఒరిజినల్ కాదు అది. కాబట్టి అవి వాడొద్దు, అనారోగ్య సమస్యలు అనేవి వస్తాయి. 3 ఒత్తులు వేసి అమ్మవారి వైపుగా ఈ ప్రమిదలకి కుంకుమ బొట్లు పెట్టి, ఇవి ఎక్కడ పెట్టాలి అంటే రెండు పెట్టాలి ఉప్పు ప్రమిదలు, దీపం పెట్టాలి కాబట్టి అమ్మవారికి రెండు వైపులా చక్కగా పసుపుని పూసి లక్ష్మీ కుబేర ముగ్గు చిన్నది వేసి దాని మీద ఇవి పెట్టాలి. ఇవి పెట్టి దీపారాధన చేసి లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని మీ ఓపిక ఎన్ని శుక్రవారాలు చేస్తారు అన్ని శుక్రవారాలు అమ్మకి మాట ఇవ్వాలి. మీ సమస్యని చెప్పి సమస్య నుంచి బయటపడేయమని వేడుకోవాలి. ఖచ్చితంగా నెరవేరుతుంది.
రమగారు, ఈ మధ్య కాలంలో మనకి ఎప్పటి నుంచో ఆచారం ఉన్నప్పటికీ కూడా ఈ మధ్యకాలంలో చక్కగా ప్రాచుర్యంలోకి వచ్చి అందరూ ఆచరిస్తున్న వ్రతం 7 శనివారాల వ్రతం. అసలు దీని విధి విధానాలు ఎలా ఉండాలి, ఏ విధంగా ఈ వ్రతాన్ని ఆచరించాలి, ఎలాంటి నియమాలు పాటించాలండి?
అసలు 7 శనివారాల వ్రతం మనము ఒక సంకల్పంతోనే చేస్తాం, ఏదైనా ఒక కోరిక నెరవేర్చుకోవడం కోసం.
పిల్లల వివాహం ఆలస్యం అవుతుందా, లేకపోతే ఉద్యోగంలో అభివృద్ధి లేదా, ఇలాంటివన్నీ చాలా కారణాలు ఉంటాయి. పిల్లలకు ఒక కాలేజీలో సీట్ రావాలన్నా కూడా 7 శనివారాల వ్రతం అని చేస్తూ ఉంటారు. ఇంట్లో సుఖం సౌఖ్యం కోసం కొంతమంది భక్తితో చేస్తారు, ఏ సంకల్పం ఉండదు, నాకు చేయాలనిపించింది చేశాము అంటారు. నియమాలు అంటే ఖచ్చితంగా ముందు రోజే మనం 7 శనివారాలు కదా, మొదటి వారం ముందు రోజే స్వామికి కావాల్సినవన్నీ సమకూర్చుకోవాలి. ప్రమిదలతో సహా తయారు చేసి పెట్టుకోవచ్చు. ఈ ప్రమిదలు చాలామంది ఈ మధ్యలో నిలబడట్లేదు అని దాంట్లో గోధుమ పిండి, మైదా పిండి ఇలాంటివి కలుపుతున్నారు. అలాంటివి కలపకూడదు. ఇంకా మీకు మంచి జరగాలి అంటే కొంచెం బెల్లం పొడి వేసి ప్రమిద తయారు చేస్తే చాలా మంచిది స్వామివారికి. అలా స్వామివారికి 7 ప్రమిదల్ని తయారు చేసుకోవాలి. ఆ ప్రమిదలకి నామాలు, 3 నామాలు దిద్ది పెట్టుకోవటం, కుంకుమ పసుపులతో అలంకరించుకోవటం.
అంటే బియ్యపిండితో చేసినవండి?
బియ్యం పిండితో చేసి ప్రమిదలు చేసి పెడితే చాలా మంచిది. 7 వారాలు చేయటం. బెల్లం వేసి చేసామనుకోండి, ఆ ప్రమిద కొండెక్కాక మరుసటి రోజు అదంతా కొంచెం శుభ్రం చేసి దాన్ని చలివిళ్ళలాగా తయారు చేసుకొని మనమే స్వీకరించవచ్చు, ఎక్కడా వేయక్కర్లేదు. అలా కొంతమంది చేస్తూ ఉంటారు. అలాగే 3 ఒత్తులు వేసి ఆవు నేతి, ఆవు నెయ్యి అనేది స్వామివారికి చాలా చాలా ప్రీతికరమైనది. ఈ విధంగా వెంకటేశ్వర స్వామి ఫోటోని శుభ్రం చేయటం, కుంకుమ గంధంతో కుంకుమతో బొట్లు పెట్టటం, స్వామివారికి మాల వేయటం. అలాగే ఇంకా మనం ఈ 7 శనివారాలు కూడా స్వామివారికి అలాగే యాలకల మాలని 27 యాలకల్ని నీళ్ళల్లో నానబెట్టి మాలగా కుచ్చి మొదటి వారం వేసి 7 శనివారాలు అలాగే ఉంచొచ్చు స్వామివారికి. అలా ఉంచి ఈ దీపారాధన స్వామివారికి పాలు, బెల్లం, ఆవు నెయ్యి, ఆవు పాలుతో చేసిన పాయసాన్నాన్ని తయారు చేయటం, స్వామివారికి పెట్టటం, ముడుపు కట్టడం కూడా చేస్తారు చాలామంది, కోరికలతో చేస్తారు కాబట్టి. ముడుపు కట్టి స్వామివారి దగ్గర పెట్టటం. స్వామివారి గోవిందనామాలు చదివితే ఇంకా ఇంకా విశేషమైన ఫలితాలు. అష్టోత్తరం ఇంకా ఇది తెల్లవారుజామున చేస్తే ఇంకా ఫలితాలు వస్తాయి. తెల్లవారుజామునే చేస్తే, బ్రహ్మీకాల ముహూర్తంలో చేస్తే, స్వామివారి సుప్రభాతం వింటూ పూజ చేశామంటే అసలు మనసుకి ప్రశాంతత, ఇల్లంతా కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. అలా అసలు వెంకటేశ్వర సుప్రభాతమే మనం 7 శనివారాల వ్రతంలో ప్రధానంగా చదవవలసింది. అది చదివితే ఇంట్లో అన్నీ కూడా కళ్యాణాలు, అంటే మంచే జరుగుతుంది, చెడనేది జరగదు. అలా స్వామివారికి కొబ్బరికాయను సమర్పించటం, భక్తిగా నమస్కరి, మొదటగా ఇవన్నిటికంటే ముందు భక్తి అనేది ఉండాలి అక్కడ. ఇలా చేస్తూ 7 శనివారాలు కూడా ఉపవాసం చేస్తూ, నియమాలు ఏంటిది అంటే పూజ చేసేటప్పుడు మాట్లాడకుండా ఉండటం, పూజకు కావాల్సిన అన్ని సామాగ్రి పెట్టుకొని కూర్చోవాలి, మధ్యలో లేకుండా ఉండటం. అలాగే ఆ రోజంతా కూడా విష్ణు సహస్రనామం చదవచ్చు మనం. విష్ణు సహస్రనామం చదివితే చాలా మంచిది వీటన్నిటితో పాటు.
విష్ణు సహస్రనామం చదవటం స్వామివారికి. ఇంకా గోవిందనామాలు, వెంకటేశ్వర సుప్రభాతం అయితే ఇంకా స్వామివారు అలా వచ్చి కూర్చుంటారేమో మన ఇంట్లో అవి చదివితే, అంత ప్రీతి ఆయనకి. గోవిందనామాలు మనం ఎక్కడ విన్నా కూడా లేని మనలోనే ఒక పులకింత అనేది వస్తుంది. ఇంకా భగవంతుడు ఆయన నామాలు ఆయన వింటూ ఆయన ఇంకా పులకించిపోతాడనమాట. ఇలా స్వామివారికి నైవేద్యం ఈ ఒక్కటే కాదు, పాయసమే కాదు, మనం భోజనం చేసేవి ఏవైనా పులిహోర కానీ, చింతపండుది కానీ, నిమ్మకాయ కానీ పులిహోర పెట్టటం, పాయసం పెట్టడం, దద్దోజనం పెట్టటం, కట్టె పొంగలి పెట్టటం. మనం కొంతమంది ఇంట్లోనే లడ్డు తయారు చేసి పెడతారు, కొంతమంది నువ్వుల లడ్డు పెడతారు ప్రసాదంగా. ఒక్కొక్క వారం ఒక్కొక్కటి స్వామివారికి ప్రసాదంగా నివేదించి కనీసం ఒక్కరినైనా ఆహ్వానించి తాంబూలం ఇవ్వటం. ఇచ్చిన తర్వాత అనారోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి మేము భోంచేస్తాం స్వామివారి ప్రసాదం అంటే భోంచేయచ్చు. ఉల్లి వెల్లుల్లి లేకుండా మేము ఏదో ఒకటి అల్పాహారం చేస్తామన్నా చేయవచ్చు. లేదు ఇవేమీ లేదు మేము ఉపవాసం చేస్తామన్నా కానీ చేయవచ్చు. మనం చేసేదాన్ని బట్టి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఇలా 7 శనివారాలు భక్తితో చేసి 7వ శనివారం అయిపోయిన తర్వాత మీకు వీలున్నప్పుడు ఆ ముడుపుని తీసుకెళ్ళి వెంకటేశ్వర స్వామి తిరుమలలో ఆయనకు సమర్పిస్తే మీ యొక్క సంకల్పం త్వరగా నెరవేరుతుంది.
రమగారు, ఈరోజు నిజంగా మాకున్నటువంటి ధర్మ సందేహాలకి చక్కని వివరణనిస్తూ సమాధానాలు తెలియజేశారు. ధన్యవాదములండి.
నమస్తే.
ఇదండి వాళ్టి ధర్మం సందేహం కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.